గంట మోగితే ఇంట్లోంచి రాక్షసులు వెళ్ళిపోతారు. ఇప్పుడు అంటే మనం పూజని ఆలస్యం చేసేస్తే, సూర్యోదయం అవగానే పూజ లేదా సూర్యోదయ పూర్వం పూజ మొదలు పెట్టకపోతే మనకన్నా ముందు భూతపిశాచాలు బయలుదేరుతాయి చేసేయడానికి. అందుకని మాకు మీతో విరోధం లేదు, మీరు వెళ్ళిపోండి, మేము పూజ చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పడానికి అని గంట మోగిస్తే అవి వెళ్ళిపోతాయి. అందుకని దేవతల్ని రమ్మని పిలవడానికి, రాక్షసుల్ని వెళ్ళిపోమ్మని చెప్పడానికి కురు గంట వాయించండి, దేవతాహ్వాన లాంఛనం, దేవతల్ని పిలవడానికి అది కారణమై ఉన్నది. అందుకని ఘంటానాదం చేస్తారు.